గ్రేటర్ విశాఖలో క్యాంపు రాజకీయాలు రసవత్తరంగా మారాయి. మేయర్పై అవిశ్వాసం పెట్టిన నేపథ్యంలో వైసీపీ తమ అనుకూలులైన కార్పొరేటర్లను ఇప్పటికే ఊటీకి తరలించారు. కూటమి కూడా తమకు అనుకూలంగా ఉన్నటువంటి కార్పొరేటర్లను మలేషియాకి తరలించినట్లుగా తెలుస్తోంది. ఇక మలేషియాలో కానీ మరో దేశంలో కానీ క్యాంప్ పెడతారని ప్రచారం జరుగుతోంది. ఇప్పటికే ఆయా కార్పొరేటర్ల నుంచి టీడీపీ నాయకత్వం పాస్పోర్ట్లు సేకరించినట్లుగా కూడా తెలుస్తోంది. విశాఖ నగరపాలక సంస్థ మేయర్ గొలగాని హరివెంకట కుమారిపై కూటమి కార్పొరేటర్లు అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టేందుకు నోటీస్ అందజేయడంతో రాజకీయం ఒక్కసారిగా వేడెక్కింది. ఇరు వర్గాలు కార్పొరేటర్లను కాపాడుకునే పనిలో పడ్డాయి. ఇక విశాఖ కార్పొరేషన్లో 99 మంది కార్పొరేటర్లు ఉంటే ప్రస్తుతం ఆ సంఖ్య 97గా ఉంది. ఎక్స్ అఫీషియో సభ్యులుగా ఎంపీలు, ఎమ్మెల్యేలు కలుపుకొని మొత్తం 112 మంది ఉన్నారు. మేయర్పై అవిశ్వాస తీర్మానం ఇచ్చిన క్రమంలో కార్పొరేషన్లో అవిశ్వాసం నెగ్గాలంటే మొత్తం 75 మంది సభ్యులు ఉండాలి. విశాఖ కౌన్సిల్లో టీడీపీకి సొంతంగా 29 మంది కార్పొరేటర్ల బలం ఉంది. వైసీపీ నుంచి వచ్చిన వారితో కలిపితే ఆ సంఖ్య 50 వరకు చేరింది. ఎక్స్ అఫీషియో మెంబర్స్ మద్దతుతో 60 దాటుతోంది. జనసేన, బీజేపీ బలం మరో 10 నుంచి 12 వరకు ఉంటుంది. అంటే 75 మంది సభ్యుల మద్దతు కూటమికి చాలా దగ్గరగా కనిపిస్తోంది. ఇక వైసీపీ నుంచి కొందరిని తమ వైపు తిప్పుకుంటే మేయర్ మీద అవిశ్వాసం నెగ్గుతుందని కూటమి నేతలు భావిస్తున్నారు. అయితే వైసీపీ కూడా ఎక్కడ తగ్గడం లేదు. ఇలాంటి సమయంలోనే క్యాంపు రాజకీయాలు మొదలయ్యాయి. రెండు పార్టీలు ఎత్తుకు పై ఎత్తులు వేస్తున్నాయి. ఇప్పటికే తమకు అనుకూలులైనటువంటి కార్పొరేటర్లను వైసీపీ ఊటీకి, బెంగళూరుకు తరలించింది. కూటమి కూడా కార్పొరేటర్లను మలేషియా లేదా ఇంకో దేశానికి ఏదైనా తరలిస్తున్నారని చెప్పి సమాచారం కూడా అందుతోంది. వారి నుంచి ఇప్పటికే పాస్పోర్ట్స్ కూడా తీసుకున్నారు. అవిశ్వాస తీర్మానానికి ఇంకా తేదీ ఖరారు చేయకపోవడంతో ఈలోగా తమ కార్పొరేటర్లను కాపాడుకునే పనిలో పడ్డాయి ఇరు పార్టీలు. మనం చూస్తున్నాం గ్రేటర్ విశాఖలో క్యాంప్ రాజకీయాలు హీట్ అనేది ఏ విధంగా ఉందో మనం చూస్తున్నాం. సాధారణంగా ఇవన్నీ కూడా మద్దతుకు సంబంధించి ఇవన్నీ మనం చూస్తుంటాం. సో మేయర్ పీఠాన్ని కైవసం చేసుకోవడానికి కూటమి గతంలో ఏ విధంగా ప్రయత్నాలు చేస్తుందో చూసాం. విజయవాడ కావచ్చు, గుంటూరు కావచ్చు, సేమ్ సిచ్యువేషన్ విశాఖలో మనకు కనిపిస్తుంది. విశాఖ అనేది చాలా ప్రయారిటీ ఉంటుంది, చాలా ప్రాధాన్యం ఉన్నటువంటి పీఠం కాబట్టి కైవసం చేసుకోవడానికి కూటమి కూడా ముందుకు వెళ్తోంది. అయితే క్యాంప్ రాజకీయాలు మలేషియానా, ఊటీనా, బెంగళూరా ఎక్కడున్నారో కూడా ఎవరికి తెలియకుండా వారి నుంచి బయటకు రాకుండా పాస్పోర్ట్లు కూడా స్వాధీనం చేసుకున్నటువంటి సిచ్యువేషన్. పూర్తి అప్డేట్స్ తెలుసుకుందాం మా విశాఖ ప్రతినిధి రాజు ద్వారా. రైట్ రాజు, క్యాంప్ రాజకీయాలు అయితే విశాఖ వాతావరణాన్ని ఇంకాస్త హీట్ పుట్టిస్తున్నట్టు తెలుస్తుంది పాలిటిక్స్ లో. సో ఎటువంటి పరిస్థితులు, కార్పొరేటర్లను కాపాడుకునే ప్రయత్నంలో రెండు పార్టీలు కూడా పగ్గడ్బందీగా ముందుకెళ్తున్నట్టు తెలుస్తోంది. డీటెయిల్స్ ఏంటి?
Vishakapatnam మేయర్ స్థానాన్ని మార్పు చేసే ప్రక్రియ అయితే ఇప్పటికే ఒక మొదటి పాదం అయితే పడింది. అవిశ్వాస తీర్మానం అయితే కూటమి నేతలు ఇన్ఛార్జ్ కమిషనర్ అయితే ఇవ్వడం జరిగింది. దీంతో రాజకీయాలు ఒకసారిగా వేడెక్కాయి. గత వారం రోజులుగా కూడా జరుగుతున్నటువంటి పరిణామాలు చూసుకుంటే ఆ వారం రోజుల క్రితం అయితే ఇప్పటికే వారం రోజులు అవుతుంది, ఇన్ఛార్జ్ కమిషనర్ కి నోటీస్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ప్రస్తుతం ఉన్నటువంటి 34 మంది కార్పొరేటర్లు కూడా కాపాడుకునే ప్రయత్నం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చేస్తున్నారు. కూటమికి సపోర్ట్ చేయకుండా అవిశ్వాసానికి ఓటింగ్ అంటే వైసీపీ నుంచి ఎలాంటి మరొక ఒక్క ఓటు కూడా వైసీపీ నుంచి వెళ్లకుండా ప్రయత్నాలు అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసింది. ఈ నేపథ్యంలో ఇప్పటికే ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి 34 మంది, మిగిలిన 34 మంది కార్పొరేటర్లు కూడా ఇతర ప్రాంతాలకు తరలించి వాళ్ళందరినీ కూడా అజ్ఞాతంలో ఉంచింది. అంటే అది బెంగళూరా లేదంటే మరో ప్రాంతం ఊటీ అనేది అయితే స్పష్టత లేనప్పటికీ కూడా ప్రస్తుతానికైతే ఆంధ్రప్రదేశ్ నుంచి అయితే వాళ్ళని తరలించడం జరిగింది. వాళ్ళ దగ్గర మొబైల్ ఫోన్లు కూడా లేకుండా కూడా వాళ్ళని ఉంచి వాళ్ళకి కావాల్సినటువంటి సదుపాయాలు అయితే ఏర్పాటు చేసి ఒక విహార యాత్రను అయితే వాళ్ళకి ఏర్పాటు చేసిందని చెప్పుకోవచ్చు. అయితే మొత్తంగా Vishakapatnam మేయర్ స్థానాన్ని చేజిక్కించుకునేందుకు కూటమి నేతలు చేస్తున్న ప్రయత్నంలో కూడా అంత ఈజీగా అంటే చాలా నల్లేరు మీద నడకలా సాగిపోతుంది అనుకున్న ప్రక్రియ అయితే ఇప్పుడు చాలా కష్టంగా మారింది. ఎందుకంటే అవిశ్వాస తీర్మానానికి 64 మంది సంతకాలు అవసరమైన నేపథ్యంలో ఇంకా ముగ్గురు సంతకాలు అయితే ఆ పెండింగ్ లో ఉన్నట్టుగా తెలుస్తుంది. అయినప్పటికీ కూడా నోటీసులు అయితే ఇవ్వడం జరిగింది. ఆ ముగ్గురు కార్పొరేటర్ సంతకాలు లాస్ట్ మినిట్ లో సంతకాలు చేస్తారు అనుకున్న తరుణంలోనే ఈ రోజుగా ఈలోగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే అప్రమత్తమైంది. ఆ మొత్తం 34 మందిని కూడా తీసుకొని అయితే అజ్ఞాతంలోనికి వెళ్ళిపోవడం ఇప్పుడు కూటమి నేతలకైతే మింగుడు పడని పరిస్థితి. ఇప్పుడు ఆ ముగ్గురిని ఎలా తీసుకురావాలి అనేది అయితే శతవిధాలా కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. మరోవైపు ఏదైతే వైఎస్ఆర్ పార్టీ నుంచి ఇప్పటికే కూటమి పార్టీలో బీజేపీ, జనసేన, టీడీపీలో చేరినటువంటి కార్పొరేటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తిరిగి మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వెళ్ళిపోకుండా కూడా వీళ్ళని కాపాడుకోవాల్సిన పరిస్థితి ఇప్పుడు కూటమి నేతలకు తలనొప్పిగా మారిన నేపథ్యంలో వీళ్ళు కూడా కూటమి నేతలు కూడా క్యాంప్ రాజకీయాలు అయితే ముమ్మరం చేశారు. ఆ పార్టీ ఫిరాయించినటువంటి వైసీపీ కార్పొరేటర్లు కూడా వేరే ప్రాంతంలో తీసుకెళ్లి వాళ్ళని కూడా వాళ్ళకు కూడా ఒక విహార యాత్ర అయితే ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తంగా చూసుకుంటే విశాఖలో మేయర్ స్థానాన్ని మార్పు అనేది అయితే అంత ఈజీ కాదు అని అయితే ప్రస్తుతం అర్థమవుతుంది. మొత్తం 64 మంది సంతకాలు పెట్టవలసిన నేపథ్యంలో ఇంకా ఇప్పటివరకు 60 మంది అయితే పెట్టారు. ఇంకా నలుగురు సంతకాలు పెండింగ్ లో ఉన్నాయి. మరోవైపు నోటీస్ ఇచ్చినా ఇంతవరకు కూడా కమిషనర్ అయితే స్పందించలేదు. ఎప్పుడు అవిశ్వాసం తీర్మానం పెడతారు అనే దాని మీద కూడా స్పష్టత లేదు. దీంతో కార్పొరేటర్లు కాపాడుకోవాల్సిన పరిస్థితి రెండు పార్టీలకు కూడా చాలా కీలకంగా మారింది. ఈ నేపథ్యంలోనే మరో కొత్త తలనొప్పి అయితే తెర మీదకు రావడం జరిగింది. ఎందుకంటే కూటమిలో ఇప్పటికే టీడీపీ ఫ్లోర్ లీడర్ గా ఉన్నటువంటి పీలా శ్రీనివాస్ ని మేయర్ గా ఎన్నుకుంటారని జరుగుతున్న ప్రచారం ఏదైతే ఉందో దానికైతే ఇప్పుడు ఆ కూటమిలోనే కొంతమంది నేతలు అడ్డుకట్ట వేస్తూ సామాజిక వర్గాన్ని తెర మీదకు తీసుకురావడం జరిగింది. ప్రస్తుతం ఉన్నటువంటి ఆ మేయర్ యాదవ సామాజిక వర్గానికి చెందింది కాబట్టి అదే స్థానంలో అదే సామాజిక వర్గానికి ప్రాధాన్యత ఇవ్వాలి. కూటమి నుంచి కానీ టీడీపీ నుంచి, జనసేన నుంచి కానీ టీడీపీ నుంచి కానీ యాదవ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తికి మేయర్ పీఠం ఇస్తామంటే మేము కూడా అవిశ్వాసానికి మద్దతు తెలుపుతామని చెప్పి కొంతమంది యాదవ సామాజిక వర్గానికి చెందినటువంటి కార్పొరేటర్లు స్వయంగా రోడ్డు మీదకి రావడం జరిగింది. దీంతో కూటమి నేతల్లో కూడా ఆందోళన మొదలైంది. ఇలాంటి పరిస్థితుల్లో రేపు 29వ తారీఖున బడ్జెట్, మున్సిపల్ కార్పొరేషన్ బడ్జెట్ కూడా ప్రవేశపెట్టనున్నారు. ఈ మున్సిపల్ బడ్జెట్ ఆమోదం తెలిపితే తప్పితే సిబ్బందికి కానీ అభివృద్ధికి కానీ నిధులు ఖర్చు పెట్టే అవకాశాలు లేని పరిస్థితుల్లో ఈ సమావేశం కూడా చాలా కీలకంగా మారింది. ఎందుకంటే రేపు బడ్జెట్ సమావేశానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి కార్పొరేటర్లు, అందులోనే ఉన్నటువంటి మేయర్ కూడా హాజరు కాని పక్షంలో అసలు సమావేశం ఎలా నిర్వహించాలి అనేది కూడా ఆ మున్సిపల్ కార్పొరేషన్ అధికారులకి అయితే తలనొప్పిగా మారింది. ఒకవేళ పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుండి గైర్హాజరు అయితే తాత్కాలిక మేయర్ని ఎన్నుకుంటారంటూ కూడా ఒక ప్రచారం జరుగుతుంది. దీనికి న్యాయపరమైనటువంటి అంశాల మీద కూడా అధికారులు అయితే తలలు పట్టుకుంటున్న పరిస్థితి ఉంది. ఒక మేయర్, తాత్కాలిక మేయర్ని ఎన్నుకొని బడ్జెట్ ని ప్రవేశపెడితే అది ఆమోదం పొందుతుందా లేదా అనేది కూడా ఒక విచిత్రమైనటువంటి పరిస్థితి అయితే Vishakapatnam కార్పొరేషన్ లో నెలకొని ఉందని చెప్పుకోవచ్చు. ఇలాంటి పరిస్థితుల్లో అవిశ్వాస తీర్మానం సంగతి పక్కన పెడితే రేపు జరిగేటువంటి బడ్జెట్ సమావేశం అసలు జరుగుతుందా లేదా అనేటువంటి ఒక కొత్త అనుమానాలు అయితే రేకెత్తుతున్న పరిస్థితుల్లో Vishakapatnam లో కార్పొరేషన్ లో వ్యాప్తంగా ఉన్నటువంటి రాజకీయాలే కాదు, ఆ పార్టీల్లో ఉన్నటువంటి కీలక నేతలు కూడా ఒక తలనొప్పి వ్యవహారంగా మారిందని చెప్పుకోవచ్చు sir.
Right Raju, thanks.